కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నాం. అభినవ శకుంతల, రచయిత్రి వాసిరెడ్డి సీతాదేవి. సాయంకాలం పార్కులో కూర్చొని పచ్చగడ్డి గోళ్లతో గిల్లుతూ ఆలోచిస్తున్నాడు శంకరం. అతని ఆలోచనలన్నీ సావిత్రి చుట్టూనే ఉన్నాయి. ఏదో అశాంతి అతన్ని నిలవనివ్వలేదు. చల్లని గాలి వీచింది. కొంత హాయిగా అనిపించింది. తల పైకెత్తి చూశాడు శంకరం. కారుమబ్బులు కమ్ముకొస్తున్నాయి. మెరుపులు ఉరుములు సాగినాయి. పార్కులో ఉన్న జనము ఒక్కొక్కళ్ళే లేచి వెళ్ళిపోతున్నారు. చేతిలో ఉన్న సిగరెట్ ఆఖరి దమ్ములాగి అవతల పారేసి లేచి నుంచున్నాడు శంకరం. కానీ రేడియోలో కలగానిది నిజమైనది అనే పాట వినిపిస్తుంది. శంకరం యాంత్రికంగా నిలిచిపోయాడు. అలాంటి పాటలు వింటున్నప్పుడు కళ్ళ ముందు సావిత్రే కనిపిస్తుంది. పాట వింటూ మెరుస్తున్న ఆకాశంలో సావిత్రి రూపాన్ని చూస్తూ తన్మయుడై నిలిచిపోయాడు శంకరం. వర్షంలో తడిస్తే జలుబు చేస్తుందన్న విషయం శంకరానికి తెలియంది కాదు. పైగా వర్షంలో తడిస్తే అతనికి జ్వరం కూడా వస్తుంది. ఆలస్యంగా హోటల్కి పోతే అయ్యర్ పెట్టే మెతుకులేమిటో మూడు సంవత్సరాలుగా హోటల్ కూడు తింటున్న శంకరానికి తెలియంది కాదు. అయినా నుంచున్నాడు. దానికి కారణం ఘంటసాల పాడుతున్న కలకానిది నిజమైనది బ్రతుకు అనే పాటే. శంకరానికి తన కలల్ని నిజం చేసుకోవాలని ఉంది. అలాంటి పాటలు వింటుంటే శంకరానికి మనసులోని బరువును దేన్నో దించుకున్నట్లు ఉంటుంది. చిల్ల పెంకులు విసిరినట్లు వర్షపు చినుకులు శంకరం ముఖానికి తగులుతున్నాయి. ఘంటసాల పాట కూడా అయిపోయింది. ప్రియా మై హుజూరు అంటూ కూనిరాగం తీస్తూ బరువుగా అడుగులేసుకుంటూ బయలుదేరాడు శంకరం. కత్తిరించిన సర్వీ చెట్ల చాటు నుంచి ఇద్దరు నవయువతులు బయటకొచ్చి శంకరాన్ని రాసుకుంటూ వెళ్ళిపోయారు. అలా అమ్మాయిలు రాసుకున్నప్పటి స్పర్శ, వాళ్ళు వెళ్తున్నప్పుడు తగిలిన గాలి, దిల్కే టుకుడే హుజూర్ హే కోయి యహా గిరా కోయి వహా గిరా అనే పాట గుర్తొచ్చింది శంకరానికి. హృదయం ముక్కలు ముక్కలయ్యి ఆ పార్క్ అంతా చెల్లా చెదురు పడిపోయినట్లు అనిపించింది. ప్రపంచమంటే మాకేం లక్ష్యం లేదన్నట్లు గబగబా వెళ్ళిపోతున్న ఆ యువతలకేసి దివాళా తీసిన వాడిలా చూస్తూ నిల్చుండిపోయాడు. అలా పోతున్న ఇద్దరిలో ఓ జడ ముందుకు ఓ జడ వెనుక్కు వేసుకుని వయ్యారంగా నడుస్తున్న యువతిని చూసేసరికి శంకరానికి గుండెల్లో కదలబారినట్లయింది. ఐమేనేమో, ఇంక సందేహం ఎందుకు? ఐమే, అచ్చం అలాగే ఉంది, సావిత్రే. శంకరం నడక వేగం హెచ్చించాడు. యువతులిద్దరూ పార్కు గేటు దాటి మలుపు తిరిగారు. శంకరం గేటు దాటి రోడ్డు మీదకొచ్చేసరికి వాళ్ళిద్దరూ రిక్షా ఎక్కి కూర్చున్నారు. రిక్షా వేగంగా పోతుంది. మున్సిపాలిటీ లైట్ల వెలుతురులో రిక్షాలో కూర్చున్న వాళ్ళ తలుపు రెండు రెండ్లు నాలుగు జడలు మాత్రమే కనిపించాయి శంకరానికి. ఆ జడల్ని కనిపించినంతవరకు చూసి గట్టిగా నిట్టూర్చాడు. అలా హోటల్కి పోయి నాలుగు మెతుకులు తిని తిన్నగా గదికి వెళ్ళాడు. గదికి చేరాడో లేదో వాన పెద్దదయ్యింది. తుండుగుడ్డతో తల తుడుచుకొని కిటికీ చెక్కలు మూసి తలుపు దగ్గరగా వేసి పడుకున్నాడు.
బయట వాన జోరుగా కురుస్తుంది. గాలిహోరు వినిపిస్తుంది. దీపం చుట్టూ చేరుతున్న రెక్క పురుగుల్ని చూస్తూ పడుకున్నాడు శంకరం. ఆ పురుగుల తాలూకు రెక్కలు గదిలో ఫ్యాన్ గాలికి ఎగురుతున్నాయి. శంకరం బుర్రలో కూడా ఊడిపోయిన పురుగుల రెక్కల్లాగే ఆలోచనలు లేచి లేచి పడుతున్నాయి. తను కాలేజీలో బిఏ చదువుతున్న ఆ రోజులు, ఆ అనుభవాలు, ఆ జీవితము ఎంత మధురమైనవి. తను సాంస్కృతిక కార్యక్రమాలకు సెక్రటరీగా ఎన్నికైన ఆ రోజు సావిత్రి తనకేసి ఎలా చూసింది? ఆమె కళ్ళు వింత కాంతితో ఎలా మిలమిలలాడిపోయాయి? తను సావిత్రి కలిసి కాలేజీ నాటకాల్లో వేసిన వేషాలు. సావిత్రి హృదయం తనకు మొదటిసారిగా అర్థం అయింది ఎప్పుడు? ఆ రోజు. అదే తను దుష్యంతుడు, ఆమె శకుంతల వేషాల్లో గ్రీన్ రూమ్ లోనే కదూ? చెమికీ దుస్తుల్లో మెరిసిపోతున్న కిరీటంతో వున్న తన కళ్ళల్లోకి సావిత్రి ఎంత ఇదిగా చూసింది? ఆ చూపులకు తను ఏదో ఏదో అయిపోయాడు. తన రక్తం ఎంత వేగంగా ప్రవహించింది? గుండె దడదడగా కొట్టుకోలేదూ? అప్పుడు సావిత్రితో మాట్లాడబోతే పెదవులు వణికిపోలేదూ? గొంతు కూడా తడియారిపోతేనూ? బయట కుండపోత వర్షము, ఉరుములు, మెరుపులు, ఈదురుగాలి, చలిగాలిగా వుంది. శంకరం దుప్పటి గుండెల వరకు లాక్కుని కప్పుకున్నాడు. శంకరం బిఏ పాసయ్యాక ఓ సంవత్సరం ఉద్యోగం సంపాదించే ప్రయత్నంలో గడిపాడు. తను చదువుకునే రోజుల్లో కలలుగన్న, ఊహించుకున్న ఉద్యోగంలాంటి ఉద్యోగం దొరకటానికి మరో జన్మ ఎత్తి పుట్టాలనేది తెలియటానికి శంకరానికి ఒక సంవత్సరం పట్టింది. అది పరిస్థితులు నెత్తిమీద తంతుంటేనే. గురించి తనే తెలుసుకున్నాక తను చదువుకున్న కాలేజీకి ఎదురుగా వున్న ఓ కోఆపరేటివ్ బ్యాంకులో గుమాస్తాగా చేరాడు. చేరి దాదాపు ఎనిమిది నెలలు కావస్తుంది. అగ్రహారంలో పది రూపాయలు పెట్టి ఓ గది అద్దెకు తీసుకున్నాడు. హోటల్ భోజనము, రాత్రిళ్ళు మంచం మీద పండుకుని ఇంటికప్పు కేసి చూస్తూ గతంలోని అనుభూతులను నెమరువేసుకుంటూ కాలక్షేపం. అతనికి ఎటూ ఎవరూ లేరు. తండ్రి అతడు పుట్టిన మరు సంవత్సరంలోనే కళ్ళు మూశాడు. కాలేజీలో చదువుతున్న రోజుల్లో తల్లి తనువు చాలించింది. మేనమామ వాడుకుంటున్న ఇల్లు మినహా మిగతా పొలము పుట్రా అమ్ముకుని చదువుకున్నాడు శంకరం. నాలుగు సంవత్సరాలైంది సొంత ఊరిని మర్చిపోయి బస్తీలోనే కాలక్షేపం చేస్తున్నాడు. మధురమైన స్మృతుల్లోంచి నిద్రలోకి అప్పుడప్పుడే జారుతున్న శంకరం తలుపు కొట్టిన శబ్దం విని తుళ్ళిపడి లేచాడు. దిగ్గున మంచం దిగి తుడుచుకుంటూ గోడ దగ్గరికెళ్ళి స్విచ్ ఆన్ చేశాడు. తలుపు మీద ఎవరో గట్టిగా బాదుతున్నారు. శంకరం టైం పీస్ కేసి చూశాడు. పదకొండున్నరైంది. ఇంత రాత్రిపూట తన కోసం ఎవరొస్తారు? తలుపు గడియ తీస్తున్న శంకరం చేతులు వణికాయి. తలుపులు తెరిచి ఎదురుగా ఉన్న వ్యక్తిని చూసి స్తంభించిపోయాడు.
సావిత్రి ఎదురుగా నిలబడి ఉంది. చల్లని గాలి సావిత్రిని తోసుకుని గదిలోకి వస్తుంది. తడిసి ముద్దయిన సావిత్రి జార్జెట్ చీరలో నుంచి నీరు కారి గచ్చుమింద ప్రవహిస్తుంది. శంకరం కళ్ళు నులుపుకుని మరోసారి చూశాడు. తడిసి ఒంటికి అతుక్కుపోయిన గులాబీ వన్నె పట్టు రవిక, నీలివర్ణపు చీర మడతల్లోంచి తొంగి చూస్తున్న యవ్వనపు వంపులు, విశాలమైన కళ్లను సొగం కప్పుకున్న కనురెప్పలు, తడిసిన పచ్చటి చెంపల మీద అతుక్కుని ఉన్న పట్టు కుచ్చులాంటి నల్లని ముంగురులు, నిశ్చలంగా నిల్చొని ఉన్న సావిత్రిని తన స్మృతుల్లోని దేవకన్యను, కలల్లోని అపరంజి బొమ్మను దిగ్భ్రాంతితో చూస్తూ ఉండిపోయాడు శంకరం. కలయో వైష్ణవమాయో అన్న సందేహంలో పడిపోయాడు. ఏమిటి శంకరం అలా చూస్తావు? నేను సావిత్రిని అంది సావిత్రి కొంచెం వణుకుతున్న గొంతుతో. ఆ స్వరంలోని వణుకు చలివల్లనో లేక ఉద్వేగం వల్లనో చెప్పటం కష్టమే. సావిత్రి, ఏమిటిలా వచ్చావు? శంకరం ఆశ్చర్యంగా ప్రశ్నించాడు. శంకరం, క్షమించు, ఇంతకాలం నీ మనసును అర్థం చేసుకోలేకపోయాను కూడిపోయిన గొంతును పెకిలించుకుని అన్నది సావిత్రి. అలా సావిత్రి ముక్కుసూటిగా మాట్లాడటం శంకరానికి ఆశ్చర్యంతో పాటు ఆనందాన్ని కూడా కలిగించింది. మనసు తేలికపడింది. అయినా అతని బుర్రలో అనేక అనుమానాలు కదులుతూనే ఉన్నాయి. ఇంత రాత్రిపూట వర్షంలో ఒంటరిగా రావటానికి కారణం? సావిత్రి ఓ క్షణం శంకరం కళ్ళల్లోకి గుచ్చి చూసింది. ఆ చూపుల్ని తట్టుకోలేని శంకరం తన కళ్లను దించుకున్నాడు. కారణాలకేం చాలానే ఉన్నాయి, ఉండే వచ్చాను. ముందు నన్ను లోపలికి రానిస్తావా? చలితో చచ్చిపోతున్నాను అంది సావిత్రి. శంకరం సిగ్గుపడ్డాడు. అంతవరకు తడిబట్టలతో నిలవలేకపోతూ నిల్చున్న సావిత్రిని లోపలికి ఆహ్వానించినందుకు. సారీ, లోపలికి రా, ముందా తడిచీర మార్చుకో పిరికి పిరికిగా అన్నాడు శంకరం. సిగ్గుతో ఎర్రబడ్డ చెక్కిళ్లతో అదో మాదిరిగా చూసింది ప్రియురాలు ప్రియుణ్ణి. శంకరం పెట్టె తీసి పైజామా కాలర్ బనీను ఆమె ముందు పెట్టాడు. తను ఫ్లాస్క్ తీసుకుని ఎదురుగా టీ స్టాల్ కేసి నడిచాడు. శంకరం టీ తీసుకుని తిరిగొచ్చేసరికి సావిత్రి బనియను పైజామాలో సినిమాలోని నాయికలా కనిపించింది శంకరం కళ్లకు. ఆమె కుర్చీలో కూర్చొని కాలు మీద కాలు వేసుకుని సినిమా పత్రిక తిరగేస్తుంది. ఆమెను అలా చూస్తుంటే శంకరానికి కాలేజీలో వేషాలు వేసిన రోజులు గుర్తొచ్చాయి. అప్పటికే సావిత్రి సొగం తన మనిషి అయిపోయినట్లుగా ఉంది శంకరానికి. ఇద్దరూ మౌనంగా టీ తాగుతున్నారు. శంకరానికి సంభాషణ ఎలా ప్రారంభించాలో తెలియడం లేదు. మా నాన్న బాగా డబ్బున్న ఓ ముసలాడికిచ్చి పెళ్లి చెయ్యాలనే ప్రయత్నంలో ఉన్నాడు.
సావిత్రి ఖాళీ కప్పు పక్కన పెడుతూ అంది. అయితే ఎంతకాలం ఇలా తప్పించుకు తిరుగుతావ్? ఏ నుయ్యో గుయ్యో చూసుకునేదాకా. శంకరం చివ్వున తలెత్తి సావిత్రి ముఖంలోకి చూశాడు. వెంటనే ఏమీ అనలేకపోయాడు. మగవాళ్లమీద, వాళ్ళ ప్రేమల మీద నమ్మకం నశించాక ఆడది ప్రేమించగలిగేది ఒక్కటే. సావిత్రి మళ్ళీ అంది. శంకరం కళ్ళు పెద్దవి చేసుకుని సావిత్రి ముఖంలోకి చూస్తూ ఉండిపోయాడు. అదేమిటని అడగవేం? రెట్టించినట్లు అంది సావిత్రి. నువ్వే చెప్తావని చెప్పు అన్నాడు శంకరం. ఆత్మహత్య. ఆ ఆ ఏమిటా మాటలు సావిత్రి? ఇంకొంచెం టీ తాగు. ఫ్లాస్కులోని టీ కప్పులోకి వంచి సావిత్రికి అందించాడు. నాకొద్దు, నువ్వు తాగు శంకరం. శంకరం చేతిని ఒక చేత్తో పట్టుకుని రెండో చేత్తో కప్పు అందించింది. ఆ స్పర్శకు శంకరంలో ఎగిరిపోయిన ఆశలేవో చిగురించినాయి. తర్వాత వారం రోజులకు ఓ దినపత్రికలో ఆదర్శ వివాహం శీర్షిక కింద సావిత్రి శంకరంల ఫోటోలు ప్రకటించబడినాయి, మెళ్ళో పూలదండలతో సహా. అబ్బాయ్ శంకరం, ప్రయాణం సంగతి ఏమనుకున్నారు? కూతుర్ని పుట్టింటికి తీసుకెళ్ళడానికి వచ్చిన మామగారు శంకరం ఆఫీస్ నుంచి రాగానే అడిగాడు. అప్పుడే ఏం తొందరలేండి, ఈ నెల పోయాక తీసుకెళ్దురు కాని కోటు తీసి వంకెకు తగిలిస్తూ అన్నాడు అల్లుడు. అట్లా అంటే ఎట్లా నాయనా? ఈ బస్తీ కాపరంలో ఎట్లయిపోయిందో చూడు. అందులో తొలి కాన్పు, కాస్త ముందుగానే జాగ్రత్త పడాలి. తలుపులు చాటు నుంచి అత్తగారు రాగం తీసింది. సరే మీ ఇష్టం అన్నాడు శంకరం వలయం పెంచుకుని వాకిట్లో నిల్చొని ఉన్న సావిత్రిని చూస్తూ. సావిత్రి వస్తున్న నవ్వును పెదవుల మధ్య బంధిస్తూ మరి మీరు రారు అంది. అవునబ్బాయి, నువ్వు కూడా వస్తే బాగుంటుంది అన్నాడు మామగారు. నేను ఇప్పుడు రావటానికి వీల్లేదులేండి, సెలవు కూడా దొరకదు. సావిత్రిని తీసుకెళ్ళండి. ఉదయం ఎనిమిదింటికి జనతా ఎక్స్ప్రెస్ ఉంది అన్నాడు శంకరం. భార్య పుట్టింటికి వెళ్ళి రెండు నెలలైంది. అనుకున్న దానికంటే త్వరగానే రోజులు గడిచిపోయాయి శంకరానికి. హోటల్లో తిండి తిని రాత్రి ఇంటికి చేరుకున్న శంకరం మామగారు వ్రాసిన ఉత్తరం చదువుకుని ఆనందంలో తలమునకలైపోయాడు. సావిత్రి ప్రసవించింది. కొడుకు పుట్టాడు. తల్లి బిడ్డ క్షేమం. ఇంతకంటే ఏం కావాలి శంకరానికి సంతోషం కలిగించడానికి? పది రోజులు సెలవు పెట్టి అత్తగారింటికి ప్రయాణమయ్యాడు శంకరం. రైల్లో కూర్చొని శంకరం కొడుకు రూపురేఖల్ని, పోలికల్ని మనసులో చిత్రించుకుంటూ ఊహల్లో మునిగిపోయాడు. గంటకు నలభై మైళ్ళ వేగంతో వెళుతున్న బండి చీమనడక నడుస్తున్నట్లుంది శంకరానికి. భార్యను కొడుకును ఎప్పుడెప్పుడు చూద్దామా అనే ఆరాటం క్షణం క్షణం పెరగసాగింది. రైలు దిగి జటకా బండి మాట్లాడుకుని మామగారింటికి వెళ్ళాడు శంకరం. శంకరం జట్కా దిగి ఇంట్లోకి వెళ్ళేసరికి ఇల్లంతా హడావుడిగా ఉంది. వసారాలో ఇద్దరు పురోహితులు ఏదో తంతంగం చేస్తున్నారు. అరుగుల మీద కొందరు ఊళ్ళో పెద్దలు కూర్చొని ఉన్నారు. ఇంట్లో ఆడవాళ్ళు హడావుడిగా తిరుగుతున్నారు.
ఇదంతా చూసిన శంకరం గుండెలు తడబడ్డాయి. ఏవేవో దారుణమైన ఆలోచనలు బుర్రలో కదిలాయి. కానీ అక్కడున్న వాళ్ళ మొహాలు చూస్తుంటే అలాంటి ఊహలకు తావెక్కడా లేదు. రా శంకరం, మెయిల్లో వచ్చావా అంటూ పరామర్శించి మామగారు శంకరాన్ని లోపలికి తీసుకెళ్లారు. అమ్మాయి బావొచ్చాడు, కాఫీ పట్రా అని ఇంట్లోకి ఒక కేక పెట్టి తను సావిట్లోకి వెళ్ళిపోయాడు శంకరం మామగారు. హాల్లో కూర్చొని కాఫీ తాగుతున్న శంకరం దగ్గరికి ఓ నడుము వంగిపోయిన ముసలమ్మ వచ్చి కర్రపోటు మీద నించుంది. ఏరా నాయనా, కొడుకు పుట్టి నెల రోజులైనా ఇంతవరకు రావటానికి తీరలేదా? తోలు సంచిలా వేలాడుతున్న బుగ్గల్ని నొక్కుకుంటూ అంది. శంకరానికి మాడుమింద ఎవరో గట్టిగా బాదినట్లయింది. తాగుతున్న కాఫీ పొలమారి ప్రాణం ఉక్కిరి బిక్కిరయింది. శంకరం అయోమయంలో పడిపోయాడు. నెల రోజుల నాడు కొడుకు పుట్టడమేమిటి? తనను ఇప్పుడు చూడటానికి రమ్మని రాయడమేమిటి? అయినా తనకు పెళ్ళై ఎన్నాళ్ళయింది? నెల కిందటే తనకు కొడుకు పుట్టటమా? ఇదంతా ఏదో చిత్రంగానే ఉందే. శంకరం కడుపులో అనుమానం దేవుతుంది. సావిత్రి గత జీవనం జీవితంలోకి శంకరం మనసు పరిగెత్తింది. అంతలోకే మామగారు అల్లుడి దగ్గరకు వచ్చారు. ఆయన రావటం చూసి ముసలమ్మ పక్కకు తప్పుకుంది. ఎన్నాళ్ళు సెలవు పెట్టావు? మామగారు అడిగారు శంకరాన్ని. ఆ పది రోజులండి. సావిత్రి నెల కిందటే ప్రసవించిందా? నసిగాడు శంకరం. అవును, అదే చెప్దామనుకుంటున్నాను. పోయిన నెల శనివారం మూడో తేదీన అమ్మాయి ప్రసవించింది. జాతకం చూపిస్తే పిల్లవాడు తండ్రి గండాన పుట్టాడని మన పురోహితుడు త్రిపురయ్య చెప్పాడు. ఆ నెల రోజులు తండ్రి కొడుకుని చూడకూడదన్నారు. రెండు నెలల్లో శాంతి చేశాక చూడాలంట. అందుకే ఆ సంగతి నీకు ఇంతవరకు రాయలేదు. ఇవాళ శాంతి చేయిస్తున్నాం. పూజ పూర్తి కా కావచ్చింది. తండ్రి రావాలని పురోహితుడు పిలుస్తున్నాడు. లే, సావిట్లోకి పద. మామ చెప్పిందంతా విని మామగారి వెనకే లేచి వెళ్ళాడు శంకరం యాంత్రికంగా. మామగారు చెప్పిందంతా చెవులు విన్నాయి. కానీ మనసే వినిపించుకోవటం లేదు. మారాం చేస్తుంది. బుర్ర మాత్రం ఇష్టం వచ్చినట్లు ఆలోచిస్తుంది. ఊపిరితిత్తులు బిగపట్టిన వాడిలా మునగదీసుకొని ఉన్నాడు శంకరం. భోజనాలయ్యాక శంకరం పడక గదిలో మంచం మీద కూర్చుని సిగరెట్ మీద సిగరెట్ కాల్చేస్తున్నాడు. ఎనిమిది నెలల కిందట ఒకనాటి వర్షపు రాత్రి ఒంటరిగా సావిత్రి తన గదికి రావటం, ఆత్మహత్య తప్ప తనకు వేరే శరణ్యం లేదనటం జ్ఞాపకం చేసుకుంటూ తన అనుమానానికి బలమైన కారణాలను వెతుక్కోసాగాడు శంకరం. సావిత్రి కొడుకు నెత్తుకొని గదిలోకి వచ్చింది. ముసిముసి నవ్వుల్లో సిగ్గును దాచుకుంటూ పిల్లవాణ్ణి భర్తకు అందించింది. భర్త ఆరోగ్యాన్ని గురించి, భోజనం మొదలైన సదుపాయాన్ని గురించి ప్రశ్నల వర్షం కురిపించింది సావిత్రి. భార్య ప్రశ్నలకు నంగినంగిగా జవాబులు చెప్తూనే శంకరం తన చేతుల్లో ఉన్న పిల్లవాడికేసి పరీక్షగా చూస్తున్నాడు.
ఈ అబ్బు చూసుకుంటారులేండి, అంతా మీ పోలికేలెద్దు అంది సావిత్రి. శంకరం అదోలా భార్య కళ్ళల్లోకి చూశాడు. ఆ కళ్ళ వెనక ఉన్నదాన్ని దేన్నో పట్టుకోవాలన్నట్టు రాగాలు తీసింది. అంతా అదే అచ్చు నాయనా, మరి బుద్ధులెవరివి వస్తాయో? తలుపు చాటు నుంచి అత్తగారు రాగాలు తీసింది. పిల్లవాడు బోసినవ్వులు నవ్వుతూ శంకరం బట్టలు తడిపేశాడు. శంకరం ఉలిక్కిపడి పిల్లవాణ్ణి సావిత్రికి అందించాడు. సావిత్రి కిలకిలా నవ్వింది. శంకరానికి సావిత్రి నవ్వుతుంటే అరికాలి మంట నెత్తికెక్కినట్లయింది. పది రోజులు సెలవు పెట్టి వచ్చానన్న అల్లుడు ఆ రోజే తిరిగెళ్లాలని పట్టుపట్టేసరికి అత్తామామ మొహమొహాలు చూసుకున్నారు. సావిత్రి కళ్ళు తుడుచుకుంటూ భర్త మొహంలోకి చూసింది దిగాలుగా. శంకరం ఆ సాయంకాలం బండికే తిరిగి వెళ్ళిపోయాడు బరువెక్కిన గుండెలతో. ప్రొద్దుపోయి ఇంటికి చేరిన శంకరానికి ఒళ్ళంతా విరగ్గొట్టినట్లయింది. మనసంతా విరిగిన పాలలా ఉంది. వికృతమైన ఆలోచనలతో బుర్రంతా చెదల పుట్టలా ఉంది. ఆ రాత్రి సరిగ్గా నిద్రపట్టలేదు. ఉదయం లెవ్వగానే లేడీ డాక్టర్ దగ్గరికెళ్ళి తన మనసులో పురుగులా తొలుస్తున్న అనుమానాన్ని తీర్చుకున్నాడు. డాక్టరమ్మ ఎనిమిది నెలలకే కాదు ఏడు నెలలకు కూడా ప్రసవించిన కేసులు చాలా ఉన్నాయని, బిడ్డలు కూడా ఆరోగ్యంగా ఉండి బతికి పెద్దవాళ్ళైన వాళ్ళు ఎందరో ఉన్నారని చెప్పింది. ఆ మాట విన్నాక శంకరం హృదయం కొంత తేలికపడింది. కానీ గాడి తప్పిన మనసు కళ్ళెం తెగిన గుర్రంలా చిందులు తొక్కుతూనే ఉంది. మరో వారం రోజులు సెలవు పొడిగించాడు. ఇంట్లో కూర్చొని రాత్రింబవలు ఒకటే ఆలోచిస్తున్నాడు. ఆ మనసు ఓ దారికి రావడం లేదు. ఎంత సర్ది చెప్పుకుందామన్నా ఆ ఆలోచన వచ్చినా అది వచ్చిన చోటే ఉండటం లేదు. అతని మనసు మంచు కొండల మీద స్కేటింగ్ చేస్తున్నట్లుంది. అంతా మీ పోలికే భార్య మాటలు నిరంతరం చెవుల్లో మారుమోగుతూనే ఉన్నాయి. పిల్లవాడి ముఖాన్ని గుర్తు చేసుకోవడానికి విశ్వ ప్రయత్నం చేస్తున్నాడు. అది సరిగ్గా గుర్తొస్తేనా ఏదో తెలియని బాధ, తీరని ఆవేదన, తెలియని అశాంతి, మానసిక నరకాన్ని అనుభవిస్తున్నాడు. కారు మబ్బులు కమ్మిన ఆకాశంలా ఉన్న అతని మెదుళ్ళో ఓ ఆలోచన మెరుపులా మెరిసింది. ఓ క్షణం తటపటాయించాడు. అంతలోనే ఓ నిర్ణయానికి వచ్చి సావిత్రి పెట్టె తాళం పగలగొట్టాడు. పెట్టంతా వెతకడం ప్రారంభించాడు. చీరలన్నీ ఒక్కొక్కటే తీసి దులిపి కింద పారేస్తున్నాడు. ఆ పెట్టెలో తన అనుమానానికి ఏదో ఒక ఆధారం దొరక్కపోదని అతని నమ్మకం. చీరలన్నీ ఒక్కొక్కటే తీసి పడేశాడు. పెట్టె అడుగున ఉత్తరాల కట్ట ఒకటి కనిపించింది. శంకరానికి తన గుండె ఆగిపోతుందేమోననిపించింది. ఓ క్షణం ఆ ఉత్తరాల కట్టకేసి ఏవగింపుగా చూశాడు. వణుకుతున్న చేతులతో ఒక్కొక్కటే తీసి చదవసాగాడు. మొదటి ఉత్తరం విప్పి చూడగానే అకస్మాత్తుగా ఎవరో తనను నరకం నుంచి స్వర్గంలోకి తోసేసినట్లనిపించింది. నుదురు మీద పట్టిన చెమటను తుడుచుకుని ఉత్సాహంగా ఒక్కొక్క ఉత్తరమే చదవసాగాడు. ఆ ఉత్తరాలన్నీ కాలేజీ రోజుల్లో సావిత్రికి తను రాసినవే. అయితే సావిత్రి మాత్రం ఒక్క ఉత్తరానికి సమాధానం రాయలేదు.
కనిపించినప్పుడు హాయిగా నవ్వేది. ఉత్తరాలన్నీ కట్టకట్టి మళ్ళీ యథాస్థానంలో ఉంచుతున్న శంకరం చేతికి కాగితంలో చుట్టవున్న ఒక ఫోటో తగిలింది. యాంత్రికంగా ఫోటోను చేతుల్లోకి తీసుకున్నాడు. దానికి చుట్టి ఉన్న కాగితం తొలగించాలంటే ఏదో అజ్ఞాతభయం మళ్ళీ మనసును చుట్టేసింది. ఈ ఫోటో ఎవరిదో? ఇది దొరక్కపోయినా బాగుండేది. ఇది తన అనుమానాన్ని బలపరుస్తుందేమో! ఈ ఫోటోని బట్టలడుగున ఇంత భద్రంగా సావిత్రి దాచుకున్నదంటే అదురుతున్న కణతల్ని మునివేళ్ళతో నొక్కుకున్నాడు. ఈ ఫోటో సావిత్రికి తనకు ఉన్న జీవిత సంబంధాన్ని తెంచేస్తుందేమో! తన భార్య కొడుకు తండ్రి ఎవరో తేల్చి చెప్పేస్తుందేమో! హే భగవాన్! ఫోటోకి చుట్టి ఉన్న కాగితాన్ని తీసేసి ఫోటోలోకి ఆత్రంగా చూశాడు. చూస్తూ అలానే ఉండిపోయాడు. వరదనాటి వెల్లువలా అతని హృదయంలో ఆనందం కట్టలు తెంచుకుంటుంది. అది శకుంతల నాటకంలోని ఓ దృశ్యం. దుష్యంతుడి దర్బారు. శకుంతల భరతుణ్ణి చూపించి ఇదిగో నీ కొడుకు, స్వీకరించు అని ప్రాధేయపడుతుంటే దుష్యంతుడు అనుమానపు చూపులతో నిరాకరించే దృశ్యం అది. దుష్యంతుడి వేషంలో తనే. శకుంతల వేషంలో సావిత్రి. మరి భరతుడో? అనుమానం తీరిందా? వెనకనుంచి వచ్చిన మాటలకు ఉలిక్కిపడ్డాడు శంకరం. చేతిలో ఉన్న ఫోటో కిందపడింది. గిర్రున తిరిగి చూశాడు. సావిత్రి నువ్వా? ఏమిటిలా? ఉత్తరమైనా రాయకుండా వచ్చేశావ్? సావిత్రి జవాబివ్వలేదు. తెరిచి ఉన్న పెట్టెలోకి చుట్టూ చిందరవందరగా పడి ఉన్న చీరలకేసి, కాళ్ల దగ్గర పడి ఉన్న ఫోటోకేసి, పట్టుబడిన దొంగలా నిల్చుని ఉన్న భర్తకేసి మార్చి మార్చి చూడసాగింది. సావిత్రి మరేమో మరేమో చెప్పక్కర్లేదు. నాకు అంతా అర్థమైంది. ఆ రోజు అప్పటికప్పుడు ఎందుకు వచ్చేశారో కూడా అర్థమైంది నిరసనగా అంది సావిత్రి. క్షమించు సావిత్రి. క్షమించమని అడగటమంత తేలిక కాదు క్షమించటం. వీణ్ణి అందుకోండి. పిల్లవాణ్ణి అందించింది సావిత్రి. శంకరం యాంత్రికంగా చేతులు చాపి పిల్లవాణ్ణి అందుకున్నాడు. మీ వస్తువును మీకిచ్చేశాను. ఇంక నేను వెళతాను, సెలవు. సావిత్రి ఏమిటిది, ఎక్కడికెళ్తావ్? ఎక్కడికో ఒక చోటికి. కోట్ల కొద్ది జనం బతుకుతున్న ఇంత దేశంలో నేను బతకలేకపోను. ప్లీజ్ సావిత్రి, అలా మాట్లాడకు. నన్ను క్షమించి. ఊ క్షమించి నా పాదాల్లో ఇంత చోటు ఇవ్వమంటారా? ఇవ్వనుగాక ఇవ్వను. నేను వెళ్ళిపోతున్నాను. గిర్రున తిరిగి గబగబా బయటకు వెళ్ళిపోతున్న సావిత్రిని పిచ్చివాడ్లా చూస్తూ నిల్చుండిపోయాడు. చేతుల్లో ఉన్న పిల్లవాడు కెవ్వున ఏడుపుకి లంకించుకున్నాడు.